ఆంధ్రప్రదేశ్ రాష్ట్రం గౌరవ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి యాభై ఒకటవ పుట్టినరోజు గురువారం ఉదయం తొమ్మిది గంటలకు పూతలపట్టు సచివాలయం ఒకటి దగ్గర పూతలపట్టు నియోజకవర్గం పిఎస్ఆర్ అభిమానులు ఆధ్వర్యంలో పూతలపట్టు లెజెండరీ లీడర్ దివంగత నేత సుబ్బారెడ్డి సతీమణి పూతలపట్టు గౌహతి సుబ్బారెడ్డి సమక్షంలో ముఖ్య అతిథిగా హాజరై మహిళా శిశు సంక్షేమ శాఖ రాయలసీమ రీజనల్ చైర్పర్సన్ శైలజ చరణ్ రెడ్డి పాల్గొనడం జరిగింది. శైలజ చరణ్ రెడ్డి మాట్లాడుతూ ఆంధ్ర రాష్ట్రానికి పర్మనెంట్ సీఎం జగన్ అని ఉద్ఘాటించారు. పవన్ కళ్యాణ్, చంద్రబాబు ఎమ్మెల్యేలను కాదు సీఎంని మార్చాలని ఎద్దేవా చేస్తే రేపు రాబోయే రోజుల్లో ప్రజలు మిమ్మల్ని ఎమ్మెల్యేగా కూడా గెలిపించరని, డిపాజిట్లు కూడా గల్లంతవుతాయని ఆమె జోస్యం చెప్పారు. పూతలగట్టు గౌహతి సుబ్బారెడ్డి మాట్లాడుతూ పూతలగట్టులో సుబ్బారెడ్డి చిరస్మరణీయుడిగా నిలిచిపోతారని, ఎవ్వరు ఎన్ని కుయుక్తులు చేసినా ప్రజల గుండెల నుండి సుబ్బారెడ్డిని దూరం చేయలేరు అని, వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఉన్నంత వరకు తమ పయనం వైఎస్ఆర్సీపీ పార్టీతోనేనని, పెద్దిరెడ్డి నాయకత్వంలో పనిచేస్తామని ఆమె తెలిపారు. ఈ కార్యక్రమంలో పూతలగట్టు గౌహతి సుబ్బారెడ్డి, వాళ్ళ తనయులు Puthalapattu Tejeswar Reddy, Guneshwar Reddy, social media Bharat, P S R, Y S R, Y C P అభిమానులు పాల్గొని విజయవంతం చేశారు.
జోహార్ సుబ్బారెడ్డి అన్న, జై జగన్. పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్. చీకట్లను పారద్రోలి వెలుగును ప్రసారిస్తూ రాష్ట్ర ప్రజల అభివృద్ధి కోసం, రాష్ట్ర ప్రజల సంక్షేమం కోసం ఒక వారధిగా ఈరోజు ముందుండి నడిపిస్తున్న మన ప్రియతమ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారికి జన్మదిన శుభాకాంక్షలు. జై జగనన్న. Happy birthday to you Jagananna. Happy birthday to you Jagananna. Happy birthday to you Jagananna. Y S R Peddireddy గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్. పూతలపట్టు సుబ్బారెడ్డి అన్న నాయకత్వం, జోహార్ సుబ్బారెడ్డి అన్న, జై జగన్. పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, జై జగన్. వ్యక్తి జగన్మోహన్ రెడ్డి గారు అంటే ఆయన చాణక్యతను మనం ఈరోజు గుర్తు చేసుకోవాలి. ఇంకొక విషయం ఏంటంటే, ఏ రోజైనా కష్టపడితే ఖచ్చితంగా ఫలితం వస్తుంది. కష్టపడితే ఖచ్చితంగా రేపు రాబోయే రోజుల్లో రాష్ట్ర ప్రజలకు మంచి చేయగలుగుతామన్న ఒక నమ్మకంతో ఈరోజు ముందడుగు వేశారు. కాబట్టి ఈరోజు ముఖ్యమంత్రిగా ప్రమాణ స్వీకారం చేసి ఐదేళ్ల పాలన ప్రశాంతంగా చేశాడు, ఏ రోజు జంకలేదు. రేపు రాబోయే రోజుల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఇంతే పట్టుదలతో రేపు రాబోయే రోజుల్లో ఇంకా నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు, why not నూట డెబ్బై ఐదు అంటున్నారు, వన్ సెవెంటీ ఫైవ్ అంటున్నారు. ఖచ్చితంగా one why not one seventy five అని చెప్పారు. ఈరోజు ఎమ్మెల్యేలను మార్చడంలో కూడా చాలా మంది ఎమ్మెల్యేలను మార్చే బదులు, నిన్న మాట్లాడాడు ఒక వ్యక్తి పవన్ కళ్యాణ్, ఎమ్మెల్యేలను మార్చే బదులు సీఎంనే మార్చొచ్చు కదా అని. సీఎం ఎందుకు మారుస్తారయ్యా నేను పవన్ కళ్యాణ్ ఈ విధంగా ప్రశ్నిస్తున్నాను. సీఎం ఏం చేశాడని మారుస్తున్నాడు అని చెప్తాను అడుగుతున్నాను. ఎందుకంటే మంచి చేసినందుకు మారుస్తారా, లేకపోతే ప్రజల సంక్షేమాన్ని పట్టించుకున్నందుకు మారుస్తారా, లేకపోతే అన బీద వర్గాలన్నీ కూడా ఆయనకు తోడుగా ఉంటాను, నేను అన్నగా ఉంటాను అని ప్రమాణ స్వీకారం చేసినందుకు మారుస్తారా, లేకపోతే ఖచ్చితంగా ఆయన సంక్షేమ పాలన అందిస్తున్నందుకు మారుస్తారా, లేకపోతే రాష్ట్రంలో ప్రగతిని సాధిస్తున్నందుకు మారుస్తారా అని నేను అడుగుతున్నాను. చాతగాని దద్దమ్మలు, చాతగాని వెధవలు, చాతగాని పనికి మళ్ళీ దద్దమ్మలన్నీ కూడా పబ్లిక్ వాళ్ళ ముందు మీడియా ఉంది కదా అని చెప్పి పిచ్చి మాటలు మాట్లాడితే, లాస్ట్ టైం ఒక వ్యక్తికి రెండు ఇరవై మూడు సీట్లు ఇచ్చారు, పెద్ద ఆయన నలభై ఏళ్ళ ఇండస్ట్రీ అని చెప్పిన ఆ వ్యక్తికి. అట్లాగే పవన్ కళ్యాణ్ రెండు చోట్ల నిలబడితే రెండు చోట్ల ఓడిపోయాడు, వాళ్ళ అన్నని నిలబడితే వాళ్ళ అన్నను కూడా ఓడించారు. కానీ ఈ రోజు ఆ మాటలు మాట్లాడుతున్నారంటే రేపు రాబోయే రోజుల్లో ప్రజలు ఇచ్చే తీర్పు ఎలా ఉంటుందంటే నూట డెబ్బై ఐదుకు నూట డెబ్బై ఐదు ఇచ్చి తన చరిత్ర తనే తిరిగి రాసుకునేలాగా, అంటే చరిత్ర సృష్టించేవాడు అతనే, దాన్ని తిరిగి రాసుకునేది కూడా జగన్మోహన్ రెడ్డి గారే అనే విధంగా ఈరోజు రాబోయే రోజుల్లో ప్రజలు తగిన బుద్ధి చెప్పదలుచుకున్నారు ఈ ప్రతిపక్షాలన్నిటికీ కూడా. కాబట్టి రాష్ట్రం అభివృద్ధి వైపు ఇంత నాలుగేళ్లలోనే ఇంత చేస్తే రాబోయే రోజుల్లో ఇంకా ఎంత అభివృద్ధి చేస్తాడో మనం ఊహించుకోవచ్చు. దాదాపుగా చంద్రబాబు నాయుడు ఉద్యోగాలు ఇచ్చాను ఉద్యోగాలు ఇచ్చాను అంటే ముప్పై ఐదు వేల ఉద్యోగాలు ఇచ్చాడు ఐదేళ్లలో. అదే జగన్మోహన్ రెడ్డి గారు నాలుగున్నర లక్షల ఉద్యోగాలు ఇచ్చాడు. ఎవరు గొప్ప అర్థం చేసుకోవచ్చు. అదే మెడికల్ ఆరోగ్యశ్రీ కింద జగన్మోహన్ రెడ్డి గారు ఎంత ఇస్తున్నారు, గత ప్రభుత్వంలో ఎంత ఇచ్చారు మనం పోల్చుకోవాలి. ఎందుకంటే ఈరోజు హెల్త్ ఇన్స్టి హెల్త్ సెంటర్ లో మనం ఈరోజు బర్త్డే సెలబ్రేట్ చేస్తున్నాం. గత ప్రభుత్వంలో లక్ష రూపాయలు ఆరోగ్యశ్రీ కిందకి ఇస్తే ఈ ప్రభుత్వంలో ఇరవై ఐదు లక్షల వరకు చేశాడంటే ఆ ఘనత చంద్రబాబు నాయుడు కాదు, జగన్మోహన్ రెడ్డిది కానీ ఖచ్చితంగా మనం నమ్మొచ్చు. రేపు రాబోయే రోజుల్లో జగన్మోహన్ రెడ్డి గారికి ఇంకొక అవకాశం ఇచ్చి ఇంకా గొప్పగా మనం తీర్చిదిద్దే మన మన రాష్ట్రాన్ని అభివృద్ధి పథంలో, సంక్షేమాన్ని అభివృద్ధి పథంలో రాష్ట్ర ప్రజలందరూ హాయిగా ఫ్యాన్లు వేసుకొని కూర్చునే విధంగా చేస్తారు. ఖచ్చితంగా మీరందరూ కూడా జగన్మోహన్ రెడ్డి గారికి మళ్ళీ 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 ఓటేయాలి. జగన్మోహన్ రెడ్డి గారిని మళ్ళీ సీఎంగా చేయాలి. రాష్ట్ర చరిత్రను మార్చేది జగన్మోహన్ రెడ్డి గారు, రాష్ట్ర సంక్షేమాన్ని అభివృద్ధి పథంలో నడిపించేవాడు జగన్మోహన్ రెడ్డి గారు. కాబట్టి రాబోయే రోజుల్లో మీరందరూ కూడా మళ్ళీ జగన్మోహన్ రెడ్డి గారికి ఓటు వేయాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. జై జగన్, జోహార్ వైఎస్ఆర్, జై పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పెద్దిరెడ్డి గారి నాయకత్వం, పిఎస్ఆర్ గారి నాయకత్వం, జోహార్ PSR.
Two thousand twenty four Jagananna once more.
Once more.
Two thousand twenty four Jagananna once more. Two thousand twenty four.